హాయ్ అండి అందరికీ, welcome to my channel Rsmsuniverse. ఈరోజు స్పెషల్ ఏంటంటే chole masala curry అండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. పెద్ద శనగలు, వైట్ శనగలు అంటారు కదా, అవి పూరీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇవి ఒక 4 అవర్స్ అట్లా నేను నానబెట్టుకున్నానండి, కానీ నైట్ అంతా నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. వీటిని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ చూసారా, తగినన్ని వాటర్ పోసుకొని ఈ వాటర్లో కొంచెం పసుపు, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేయాలి. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ అట్లా రానివ్వాలి. మీడియం మంట మీద పెట్టాలి. తర్వాత ప్యాన్లో మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి కొన్ని ఆనియన్స్ వేయాలి. అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ముందు. దాంట్లోనే 3 లవంగాలు, 3 యాలకులు, ఒక దాల్చిన చెక్క, చిన్న మరాఠీ మొగ్గ వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా వేస్తే చాలా బాగుంటుంది. చూసారా, ఉడికిపోయాయి, చాలా మెత్తగా ఉడికిపోయాయి. నేను చూపిస్తాను మీకు ఎలా ఉడకాలి అంటే మెత్తగా చూడండి, ఇలా అంటే నలిగిపోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా కారం, నేను ఒక 1.5 స్పూన్ వేసాను, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ముందుగా శనగలు ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం పోసుకొని లైట్గా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కసూరి మేతి వేసుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. అప్పుడు శనగలు వేసుకుందాం. శనగలు వేసుకొని మిగిలిన వాటర్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో పోసేసుకొని ఉడకబెట్టుకుంటే అయిపోతుంది కర్రీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా మా ఛానల్ని విజిట్ చేయండి. Thank you so much for watching.